హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. తాజాగా మన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వెదర్ రిపోర్ట్స్ అయితే వచ్చాయి. సో ఈ వీడియోలో వచ్చి క్లియర్గా డిస్కస్ చేసుకుందాం మనమందరం కూడా. సో మనకు ఈ యొక్క బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తన ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో కొండపోతగా వర్షాలు అనేటువంటివి అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. సో అందులో ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా సరే భారీ వర్షాలు అనేటువంటివి అయితే కురుస్తూ ఉన్నాయి. మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. సో ఈ యొక్క వర్షాల ప్రభావంతో మొత్తం మనకు రోడ్లు కావచ్చు, చిన్న చిన్న గుంటలు కావచ్చు, చెరువులు కావచ్చు, ఓకేనా, ఎక్కడికెక్కడ మొత్తం కూడా పూర్తిగా అయితే జలమయమైతే అయిపోయినాయన్నమాట. సో మనకు రాకపోకలు కూడా నిలిచిపోయి ఉన్నాయి కొన్ని కొన్ని చోట్ల ఈ యొక్క వర్షం ముప్పుతో. సో ఎందుకంటే ఈ వాగులు వంకలు అనేటువంటివి వరద ఎక్కువగా చేరడంతో సో అవన్నీ కూడా పొంగి పొర్లి రోడ్ల మీదకి ఈ వాటర్ ఫ్లో అనేటువంటిది రావడంతో మనకు ఈ రాకపోకలు కూడా నిలిచిపోవడం అయితే జరిగిందనమాట తెలంగాణ రాష్ట్రంలో కొన్ని చోట్ల. సో ఈ విధంగా అయితే ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్ అనేటువంటిది. అయితే ఇది ఇలా ఉండగా మనకు బంగాళాఖాతంలో రేపటి రోజున అంటే సోమవారం ఇంకొక ఉపరితల ఆవర్తనం అనేటువంటిది అయితే ఏర్పడనున్నట్లు వాతావరణ శాఖ నిపుణులైతే అంచనా వేస్తూ ఉన్నారనమాట. ఇదే నేపథ్యంలో వాతావరణ శాఖ అధికారులందరూ కూడా ప్రమాద హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. అందులో ప్రత్యేకించి మనకు తెలంగాణ రాష్ట్రానికి మనకు చాలా జిల్లాలకు కూడా రెడ్ అలర్ట్ కూడా జారీ చేయడం అయితే జరిగింది. సో నేను వచ్చేసి ఈ వీడియోలో మనకు వచ్చినటువంటి వెదర్ రిపోర్ట్ ప్రకారం ఎక్కడెక్కడ ఇవాళ రోజున భారీ వర్షాలు కురవబోతున్నాయి, ఎక్కడెక్కడ మోస్తరుగా వర్షాలు కురుస్తాయి, అసలు ఎక్కడెక్కడ వర్షాలు కురవు, వెదర్ ఎలా ఉంటుంది, ఆ వివరాల గురించి అయితే మీకు క్లియర్గా చెప్తానండి. మీరందరూ కూడా తప్పకుండా వీడియోనైతే ఎండ్ వరకు చూసి వీడియోకు ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. చాలామంది కూడా వీడియోని చేసి సైలెంట్గా అయితే వెళ్తున్నారు. మీకు ఈ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది యూజ్ఫుల్ అని అనిపించినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఇన్ఫర్మేషన్ని నలుగురికి షేర్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కమెంట్స్లో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టి అడగండి. అదేవిధంగా పక్కనే హైప్ అనే బటన్ కూడా ఉంటుంది. హైప్ బటన్ మీద కూడా క్లిక్ చేసి వీడియోకి హైప్ అయితే ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి అప్డేట్స్ అయితే ఫాలో అయితే అవుతూ ఉండండి. సో చాలా రోజుల తర్వాత నేను వెదర్కు సంబంధించి మన ఛానల్ ద్వారా వీడియో అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. ఓకేనా. సో ఇక నుంచి కూడా నేను డైలీ ఈ యొక్క వెదర్ రిపోర్ట్స్ అనేటువంటి వాటిని అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను. ఛానల్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వాటన్నిటిని కూడా ఫాలో అప్ చేస్తూ ఉండండి. మీకు యూజ్ఫుల్ అయ్యే కంటెంటే అప్డేట్ చేస్తూ ఉంటాను. క్లియర్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే సో మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో కొన్ని చోట్ల చూసుకుంటే భారీ వర్షాలు అనేటువంటివి అయితే కురుస్తున్నాయి. అందులోనూ తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఈ వర్షాల ప్రభావంతో ములుగు జిల్లా ఏదైతే ఉందో కంప్లీట్గా అయితే నీట మునిగిపోయిందనమాట.
ఈ ములుగు జిల్లాల్లో గోవిందరాజుపేటలో వచ్చేసి ఇరవై రెండు సెంటీమీటర్ల మేరకు వర్షం అయితే నమోదవడం జరిగింది. అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లాలో వచ్చేసి తాన్సీలో పదిహేడు సెంటీమీటర్ల మేరకు వర్షం అనేటువంటిది అయితే నమోదవడం జరిగింది. మంచిర్యాల జిల్లాలో వచ్చేసి మనకు గంటన్నరలో పన్నెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వరకు వర్షపాతం అనేటువంటిది అయితే రావడం అయితే జరిగిందనమాట. పొంగి పొర్లుతున్నటువంటి వాగులు, సో మనకు ఈ యొక్క భూపాలపల్లిలో వచ్చేసి పంతొమ్మిది గ్రామాలకు నిలిచినటువంటి రాకపోకలు, ఐదు జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా జారీ చేయడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్ర ఐఎండి శాఖ నిపుణులు. ఓకేనా? సో మనకు తెలంగాణ రాష్ట్రంలో వెదర్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. చాలా అంటే చాలా భయంకరంగా అయితే ఉందన్నమాట. ఎక్కడికెక్కడ రాకపోకలు మొత్తం కూడా నిలిచిపోయినాయి. సో కొన్ని కొన్ని లోతట్టు ప్రాంతాలు మొత్తం కూడా పూర్తిగా జలమయమైతే అయిపోయినాయి అనమాట. రాకపోకలు మొత్తం కూడా నిలిచిపోయినాయి. మత్స్యకారులను ఎవరిని కూడా వేటకైతే వెళ్ళవద్దని వాతావరణ శాఖ నిపుణులు అంచనాలు అయితే వేస్తూ ఉన్నారు. సారీ, ఆ హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇంకొన్ని మనకు ఇంకెన్ని ప్రాంతాలు జలమయమయ్యేందుకు అవకాశం అయితే ఉండొచ్చు, ఇంకొన్ని ఇంకెన్ని ప్రాంతాలు వరద ముప్పుకు గురయ్యేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చు. సో ఎందుకంటే మనకు రేపటి రోజున మరొక ఉపరితల ఆవర్తనం అయితే ఏర్పడుతుంది. సో గత పది రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంతో తెలంగాణ రాష్ట్రం అయితే ఇప్పటికే అతలాకుతలం అయితే అయిందనమాట. ఇంకా కూడా మనకు రేపటి రోజున ఇంకొక ఉపరితల ఆవర్తనం అయితే రాబోతుందన్నమాట. సో ఇక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి లేటెస్ట్గా ఎక్కడెక్కడ వర్షాలు అయ్యేటువంటివి అత్యధికంగా కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చో దానికి సంబంధించినటువంటి ఈ వెదర్ రిపోర్ట్కు ఇమేజ్ అనేటువంటి అయితే గ్యాదర్ చేసి తీసుకొచ్చిన ఇక్కడైతే మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. బెల్లంపల్లి కావచ్చు, రామగూడెము, భూపాలపల్లి, వరంగల్లు, కరీంనగరు, సిద్దిపేట, జగిత్యాల, ఓకేనా, ఆసిఫాబాదు, ఇటు సైడ్ వచ్చేస్తే ఖమ్మము, నల్గొండ, జగ్గయ్యపేట. సో ఇక్కడ మనకు మొత్తం కొంచెం మెరూన్ కలరు, బ్లాక్ కలర్లో ఉంది కదా, ఇదంతా కూడా హెవీ రైన్ కురిసేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చు అనమాట. మీకు ఇక్కడ క్లియర్గా అయితే కనిపిస్తుంది. ఓకేనా, ఇక్కడ చూడొచ్చు, ఇంకొంచెం క్లారిటీగా అయితే ఉంటుందన్నమాట. ఈ యొక్క నాందేడ్ కావచ్చు, మెదకు, నిజామాబాదు, సో ఇక్కడ చూడొచ్చు జగిత్యాల, ఈ యొక్క ప్రాంతాలన్నిటికీ కూడా ఫుల్గా మనకు వాటర్ అనేటువంటిది అయితే స్టోర్ అయ్యిందనమాట. ఎక్కడికెక్కడ వరద ముప్పు అనేటువంటిది ఎక్కువగా ఉండేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చు అనమాట. ఇక్కడ ఈ యొక్క కోస్తాంధ్రకు ఆనుకొని బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అనేటువంటిది అయితే ఏర్పడుతుందన్నమాట. ఇక్కడ చూడొచ్చు. సో మీకు వైట్ కలర్గా కనిపిస్తుంది. సో ఈ యొక్క కోస్తాంధ్ర ప్రాంతాలకు ఆనుకొని ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తనం వచ్చేసి సో ఈ యొక్క కోస్తాంధ్ర ప్రాంతాల మీదుగా వెళ్ళి తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి ఉత్తర తెలంగాణ ప్రాంతాల వైపు అయితే కదులుతుందన్నమాట. సో దాంతోపాటుగా మనకు ఈ కోస్తాంధ్ర ప్రాంతాలన్నిటికీ సంబంధించి అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతాలకు తెలంగాణ రాష్ట్రంలో మ్యాక్సిమం మనకు ఈ యొక్క నల్గొండ కావచ్చు, అదేవిధంగా కర్నూలు, ఖమ్మము, ఓకేనా, హైదరాబాదు, సిద్దిపేట, సో ఈ ప్రాంతాలన్నిటికీ కూడా ఫుల్గా వర్షం అనేటువంటిది అయితే ఉండేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట రేపటి రోజున ఏర్పడేటువంటి ఉపరితల ఆవర్తన ప్రభావంతో. సో మీకు ఇక్కడ లైవ్లో అయితే క్లియర్గా కనిపిస్తుంది దాని యొక్క విజువల్స్ అనేటువంటివి. ఏపీలో వచ్చేసి మనకు ఇవాళ రోజున విశాఖపట్నము, శ్రీకాకుళము, విజయనగరము, గుంటూరు, ప్రకాశము జిల్లాల్లో తీవ్ర వర్ష సూచన ఉండేందుకు అవకాశం అయితే ఉన్నట్లు చెప్తూ ఉన్నారనమాట. సో గాలి వేగం వచ్చేసి మనకు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల మేరకు ఉండేందుకు అవకాశాలు కూడా ఉండొచ్చు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా రేపటి రోజున ఉపరితల ఆవర్తనం ఏర్పడుతుంది కదా, ఈ ప్రభావంతో ఇంకాస్త వేగంగా అయితే గాలులు వీచేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చు అనమాట. రాత్రి పన్నెండు తర్వాత రాయలసీమ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో రాయలసీమ ప్రాంతాల్లో వర్ష సూచన మనకు తగ్గేందుకు అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తూ ఉన్నారు. సో విజయవాడలో మనకు గత రాత్రి నుంచి భారీ వర్షం కారణంగా సో చా ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారనమాట. మ్యాక్సిమం మనకు కోస్తాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క విజయనగరం, విజయవాడ, విశాఖపట్నము, అమలాపురము, దాని తర్వాత పాలకొల్లు కావచ్చు, కాకినాడ, ఏలూరు, నెల్లూరు, కావలి ఇక్కడ వరకు అయితే మనకు వర్ష సూచన అనేటువంటిది ఎక్కువగా ఉండేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. ఓకేనా. సో యాజ్ వెల్ యాజ్ మనకు ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా చూద్దాము ఇవాళ రోజున ఎక్కడెక్కడ వర్షాలు అనేటువంటివి అయితే ఎక్కువగా కురిసేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చు. సో మనకు ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఈరోజు ఉదయం నుంచి కూడా తేలికపాటి జల్లులు అనేటువంటివి అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. సో మనకు మధ్యాహ్నం తర్వాత మోస్తరు వర్షాలు అయితే కురుస్తాయి ఇవాళ రోజున. హైదరాబాద్లో గత రాత్రి ఏడు తర్వాత మనకు వర్షం అనేటువంటిది ఎక్కువగా పెరిగేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట ఇవాళ రోజున రాత్రికి. ఆదిలాబాదు, నిజామాబాదు, భూపాలపల్లి, ములుగు, సంగారెడ్డి, కామారెడ్డి జిల్లాల్లో అతి భారీ వర్ష సూచన ఉందని వాతావరణ శాఖ నిపుణులు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. సో ఈ జిల్లాల వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు చెప్తూ ఉన్నారనమాట. ప్రమాద హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ఎందుకంటే మనకు ఈ వరద ముప్పు ఉండేందుకు అవకాశాలు కూడా ఉండొచ్చని అయితే చెప్తూ ఉన్నారు. వరద ముప్పు అంటే మనకు ఈ యొక్క చెరువులు మొత్తం కూడా గండ్లు పడేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చని, వాగులు వంకలు పొర్లి రోడ్డు మీదకు వర్షాలు అనే వర్షపు నీరు అనేటువంటిది వచ్చేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చని అంచనా వేస్తూ ఉన్నారనమాట. ఓకేనా. సో ఎవరిని కూడా బయటకైతే రావద్దని అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. మీరందరూ కూడా కొంచెం జాగ్రత్త వహించండి, ఎందుకంటే భారీ వర్షాలు అనేటువంటివి అయితే వస్తున్నాయి కాబట్టి నేను ఎప్పటికప్పుడు వెదర్ రిపోర్ట్స్ అనేటువంటి ఛానల్ నుంచి అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా చెప్ప అడగండి, కమెంట్ సెక్షన్లో రిప్లై అయితే ఇస్తాను. మీ యొక్క పరిసర ప్రాంతాల్లో వెదర్ ఎలా ఉందో కూడా కమెంట్ చేసి అయితే తెలియచేయండి. Thanks for watching this one.